హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం సింపుల్గా ఈజీగా అయిపోయే ఈ కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి స్టార్ట్ చేయండి. మన ఛానల్ మానిటైజేషన్కి దగ్గరలో ఉంది, అందుకే మీరు చేసే లైక్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొబ్బరి పచ్చడి అన్నంలోకి కలుపుకొని తిన్నారంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ కొబ్బరి పచ్చడి కోసం ముందుగా పచ్చి కొబ్బరి తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండ్లీ పెట్టుకుని బాండ్లీలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. అలాగే మరొక స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త దోరగా ఫ్రై అయ్యాక ఇందులోకి వెల్లుల్లి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త దోరగా ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసిన పచ్చి కొబ్బరి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కాస్త చింతపండు వేసుకుని ఫ్రై చేసుకోండి. నేనైతే చింతపండు వేయట్లేదండి. ఇవి కాస్త దోరగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే కాస్త చల్లారనివ్వాలండి. ఫ్రై చేసుకున్న కొబ్బరి కాస్త చల్లారాక ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. అలాగే ఈ పచ్చడికి పోపు పెట్టుకుందాం. మరొకసారి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పోపు గిన్నె పెట్టుకుని పోపు గిన్నెలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కాస్త రంగు మారాక చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి, లేదంటే ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. పోపు ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొబ్బరి పచ్చడి బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి పోపు వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, తక్కువ టైంలోనే సింపుల్గా టేస్టీగా పచ్చి కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. పచ్చి కొబ్బరి పచ్చడి అన్నంలోకి కలుపుకొని తిన్నానండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.